నేను ఒక పెళ్లి అయిన అమ్మాయిని లవ్ చేశాను. తన డివోర్స్ కేస్ కోర్టులో ఉంది. కానీ కొన్ని కారణాల వల్ల ఆ కేస్ వెనకకి తీసుకున్నారు. కానీ తను నాతో సహజీవనం చేస్తాను అనుతుంది. నాకు ఏం చేయాలో అర్థం కడం లేదు. ఈ మధ్య కాలంలో వచ్చిన సుప్రీం కోర్టు తీర్పుల ప్రకారం అడల్టరీ, సహజీవనం ఇవి నేరాలు కాదు. కాబట్టి ఈ సమాధానంలో నేను నైతికత జోలికి పోవాలనుకోవట్లేదు. కానీ భర్తతో విడాకులు తీసుకోకుండా మీతో సహజీవనం చేయడం కొంచెం మీకు ఇబ్బందికర పరిస్థితి కాదా? రేపొద్దున్న భార్యాభర్త మళ్లీ కలిసిపోయి సారీనోయ్ సుబ్బారావు అని మీతో అనేసి వెళ్ళిపోతే మీ పరిస్థితి ఏంటి? పోనీ అలా జరగలేదు అనుకుందాము. తన భార్య తనకి విడాకులు ఇవ్వకుండా వేరే మగాడితో సహజీవనం చేస్తుంటే పిజ్జా, బర్గర్లు తినే ఏ మగాడు ఊరుకుంటాడు అంటారు? రాత్రిళ్ళు టీవీలో వచ్చే క్రైమ్ వాచ్, సావధాన్ ఇండియాలో ఎన్ని చూడట్లేదు? మీకు ఏదైనా హాని తలపెట్టే అవకాశం లేకపోలేదు కదా? సరే, అతగాడు మంచివాడే అనుకుందాము. మీ ప్రేయసి భర్త ఉండగానే మిమ్మల్ని ప్రేమించినట్టే రేపు మరొకరిని ప్రేమించి మిమ్మల్ని బయటకి పోమ్మంటే పరిస్థితి ఏంటి? ఏఎన్ఆర్ గారి దేవదాస్ లాగానో, అభయ్ డియోల్ దేవుడిలాగానో ఒక కుక్క సాల్వా రోడ్డు ప్రక్కన మందు తాగుతూ ఎందుకొచ్చిన తంట ఇదంతా? పైగా మనం దిక్కుమాలిన సమాజంలో బ్రతుకుతున్నాము. మీరు ప్రతి ఒక్కరికి ఒక ఐటెం లాగా మిగిలిపోతారు ఈ విషయంలో. అలాగని సమాజానికి భయపడమని చెప్పట్లేదు. కానీ నేటే సమాజంలో కాలక్షేపం.